ప్రముఖ శాటిలైట్ ఛానల్ ఆరాధన సంస్థ కొత్తగా ఏటీవీ జిమ్నీ పేరిట ఓటీటీ యాప్ను ప్రవేశపెడుతోంది. ఈ మేరకు బ్రోచర్ను సోమవారం విడుదల చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. దశాబ్దాలుగా సేవలందిస్తున్న క్రిస్టియన్ శాటిలైట్ ఛానల్ ఆరాధన వారు కొత్తగా ఏటీవీ జిమ్నీ పేరిట గ్లోబల్ క్రిస్టియన్ ఓటీటీ యాప్ను పరిచయం చేస్తున్నారు. ఈ మేరకు mangalagiriలో సోమవారం మిషన్ ఆఫ్ జాయ్ కార్యాలయంలో యాప్ బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి మిషన్ ఆఫ్ జాయ్ సంస్థ డైరెక్టర్ డాక్టర్ జోసెఫ్ కొదమల అధ్యక్షతన వహించగా, ఆరాధన టీవీ ఎండి డాక్టర్ పాలప్రియం పుల్లా యాప్ గురించి వివరాలు అందించారు.
పరిశుద్ధ నామానికి కోటాను కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. నీ దాసుడు చేస్తున్న పరిచర్యను నీకు సంపూర్ణంగా తెలుసు నాయన. నీ దాసుడు మీరు అత్యధికంగా దీవించి వర్ధిల్ల చేయండి తండ్రి. ఉచితంగా పంచుతున్నటువంటి ఏటీవీ ఆమ్ని అనేటువంటి ఈ యొక్క తండ్రి ఆ తండ్రి నాయన India first all in one global Christian O T T యాప్ని అందరూ కూడా డౌన్లోడ్.